హే గాయ్స్, ఎంత హ్యాపీగా ఉన్నానంటే అసలు మాటల్లో చెప్పలేనన్నమాట. చెప్పాను కదా ఇంకా రూమ్కి వెళ్ళడమే అని. రూమ్కి అయితే వెళ్ళి ఫ్రెష్ అయ్యాము. ఇంకా దర్శనానికి చాలా టైం ఉందనేసి అమ్మ వాళ్ళని రెస్ట్ తీసుకోమని చెప్పి మేమైతే అలా బయటకు వచ్చాం అన్నీ చూడడానికి. అలా వెళ్తుంటే ఇక్కడ మామిడికాయ ముక్కలు మంచిగా కారం చల్లి కనిపించాయి అన్నమాట. అలా తింటూ తిరుగుతూనే ఉన్నాము. మా బావ ముందే చెప్పేశాడు, రేపు ఏమేం కొనుక్కుంటారో ఏమేం కావాలో అన్నీ ముందే సెలెక్ట్ చేసుకోండి అని. బ్యాంగిల్స్ అయితే భలే నచ్చేసాయి అసలు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అయితే అదిరిపోయింది. ఇంకా తిరిగి తిరిగి చాలా అంటే చాలా ఆకలేసింది. ఫుల్గా పానీపూరి అయితే తినేసాను నేను. నాకు ఈ ప్లేస్ చూడగానే ఆనంద భాష్పాలు అస్సలు ఆగలేదు, అంత హ్యాపీగా అనిపించింది. నిజంగానే నేను తిరుపతి వచ్చానా, స్వామివారిని చూస్తున్నానా, బాడీ మొత్తం షివరింగ్, గూస్ బంప్స్ వచ్చాయి. టెంపుల్ ఫ్రంట్ సైడ్ హిల్ అయితే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు, కిరీటం నుంచి గడ్డం వరకు ఫేస్ మొత్తం ఉంది. ఇది కదా అసలైన వండర్ అంటే అనిపించింది. గుడి ప్రాంగణం మొత్తం ఎగురుకుంటూనే తిరిగేశాను. కానీ ఒక్కటి మాత్రం ఎప్పుడు స్వామివారిని దర్శించుకుంటానా అని మాత్రం మనసులోనే ఉంది. ఇక్కడ స్వామివారిని అమ్మవారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టి సేవ చేస్తున్నారు. ఇక్కడ క్యూట్ క్యూట్ గజేంద్ర స్వాములు అయితే ఉన్నారు. ఇవి చాలా లక్కీ కదా అనిపించింది నాకు, ఎందుకంటే అవి వాటి లైఫ్ మొత్తం స్వామివారికి సేవ చేసుకుంటూనే ఉండొచ్చు. నెక్స్ట్ మాకు దర్శనం ఎలా జరిగింది అనే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.